కృష్ణానదికి వరద వస్తుందంటే చాలు ఆ ప్రాంతవాసుల గుండెల్లో అలజడి పెరుగుతోంది. ప్రకాశం బ్యారేజీ గేట్లెత్తితే చాలు వారికి దినదిన గండమే. ఎక్కడ వరద ముంచెత్తుతుందో, తామెక్కడ తలదాచుకోవాలో, ఎలా ప్రాణాలు కాపాడుకోవాలి అనేదే వారి ఆరాటం. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఉగ్రరూపం దాల్చిన కృష్ణమ్మను శాంతించమని వారు చెయ్యని పూజంటూ ఉండదు. తాత్కాలికంగా వరద నుంచి రక్షించమని వెయ్యి దేవుళ్లకు మొక్కిన వారు శాశ్వత రక్షణ గోడ నిర్మాణం కోసం అంతేమంది రాజకీయ నాయకులు, అధికారులకు వేడుకుంటూ వస్తున్నారు. ఎన్నో ఏళ్ల వారి కల నేడు సాకారమైంది. ఎట్టకేలకు రక్షణ గోడ నిర్మాణం ప్రారంభమైంది. ఇక వారి సంతోషానికి అవధుల్లేవు. ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమంటూ చేతులెత్తి మొక్కుతున్నారు.
వరదొచ్చిందంటే చాలు విజయవాడ ప్రకాశం బ్యారేజీ దిగువన ఉన్న కాలనీవాసుల కష్టాలు ఇవి. లోతట్టు ప్రాంతాలైన కృష్ణలంక, తారకరామనగర్, రాణిగారితోట, రామలింగేశ్వర నగర్ తదితర ప్రాంతాలన్నీ నదిలో కలిసిపోయేవి. ఇళ్లల్లో ఎంత విలువైన వస్తువులున్నా అక్కడే వదిలి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పిల్లాపాపలతో రాత్రికి రాత్రి సురక్షిత ప్రాంతాలకు పరుగులు పెట్టాల్సిందే. వరద తగ్గాక మళ్లీ పాకల్లోనే జీవితం గడపాల్సిందే. నదీ తీరంలో నివాసాలు ఏర్పరచుకున్న పేదలు, కాలనీవాసుల దుస్థితి ఇది. దశాబ్దాలుగా ఇదే తంతు, ఏటా ఇదే పరిస్థితి. వరద వచ్చినప్పుడు అన్నం, తాగునీరు పొట్లాలు ఇచ్చి ఇకపై పునరావృతం కానివ్వం, మీకోసం అది చేస్తాం ఇది చేస్తామంటూ ఊదరగొట్టిన నేతలు తర్వాత హామీల అమలుపై నీట వదిలేశారు. ఇదంతా గతం. ఇక వీరి కష్టాలు తీరబోతున్నాయి. ఎన్నో ఏళ్ల పోరాటం నెరవేరింది. అధికారంలోకి వస్తే కృష్ణానదీ తీరం వెంట రక్షణ గోడ నిర్మించి కాలనీవాసుల్ని రక్షిస్తామన్న సీఎం హామీని ఆచరణలో పెట్టారు. ఐదు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో రక్షణ గోడ పనులు ప్రారంభించింది.
మినిమం ముప్పై సంవత్సరాలు మీ కృష్ణలోకి వచ్చి కూడా పాకలేసుకొని ఉండటం, వరద రావటం మాకు యథావిధిగా అయిపోయింది. రెండు రోజులు ఉంటే ఒక రెండు కిలోలు బియ్యం ఇచ్చి నాయకులు అలా దులుపుకొని వెళ్ళే ప్రభుత్వాలు వచ్చి వెళ్ళిపోయినాయి కొన్ని. మాకు ఇప్పుడు ఇలా వచ్చిన ఈ రోజు శుభ సందర్భం మేము అసలు ఇది మర్చిపోకూడదు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏదో వచ్చి ఏదో మాకు ఎంతో అసలు మేము ఆశించ తగ్గది మాకు జరిగింది అని సంతృప్తి చెందుతున్నాం.
అయితే మా ప్రజలకి ఇంకా దిగులు లేదండి. దేవుడు కూడా చేస్తాడో చేయడో తెలవని పరిస్థితుల్లో ఈ దేవుడు చేస్తాడనే నమ్మకం కుదిరిపోయిందండి. భయం లేదు సార్, భయం లేదు. వరద వస్తుందంటే అది అక్కడే ఆగిపోద్ది, గోడ నిర్మిస్తున్నారు, మాకు ఏ భయం లేదు, మమ్మల్ని తొలగించరు, ఇక్కడే ఉంటారన్న ధైర్యం మాకు ఏర్పడిపోయింది.
కృష్ణలంక మొత్తం ఒక్క ఇల్లు కూడా తొలగించకుండా ఎటువంటి భారీ వరద వచ్చినా సరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని విధాల ఆదుకునేటట్టుగా చేయటం అనేది ఇది ఇక్కడ ఒక్క విషయం చెప్పదలుచుకున్నానండి. విజయవాడ విజయవాడకి ఇది ఒక చరిత్రాత్మక సమయం.
ప్రకాశం బ్యారేజీ దిగువన సుమారు రెండున్నర కిలోమీటర్ల పైనే రక్షణ గోడను నిర్మిస్తున్నారు. కృష్ణలంక, రాణిగారితోట, తారకరామ్ నగర్, గీతానగర్, రణదీవె నగర్, రామలింగేశ్వర నగర్ ప్రాంతాల్లో రక్షణ గోడ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
ఎమ్మెల్యే గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఈ చైనా గోడలాగా స్థిర ఇక ప్రపంచంలోనే ఒక వండర్ వరల్డ్ లాగా తయారవుతుంది. ఇది ఆయన చరిత్రాత్మకంగా మిగి మిగిలిపోతుంది. ఈ వాల్ వలన ఎంతో ఎంతో ప్రజలందరికీ కూడా ఇలాంటి మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ చిక్కుకోకుండా వీళ్ళందరూ హ్యాపీగా బతికేటట్లు ఈ రోజుని మన ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మాకెంతో సంతోషంగా ఉంది. వేల మంది, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, వేల మంది అనమాట. ఈ కిష్టలో మేమందరూ నివసించి నివసంగా ఉండేవాళ్ళము. అందరూ కూడా ఎంతో సంతోషపడిపోయి ఆయనకి మేము జీవితాంతకాలం కూడాను, మా తల్లిదండ్రులు కూడా మాకైతే అలా చేసి ఉంటారండి. ఆయన చేసిన మేళ్ళు మళ్ళీ మాకు రిటర్నింగ్ వాళ్ళు ఏపించటము, ఆయన ఆధారంలోను ఏపించటంలో ఆయనకి మేము ఎంతో రుణపడి ఉన్నామండి.
వర్షం వరద వస్తే ఒకప్పుడు బ్యారేజీ గేట్ల వరకు చాలా ఎత్తున ఎత్తున తీసేసేవారు. అప్పుడు రక్షణ నిమిత్తము వీళ్ళని స్కూళ్ళ దగ్గర వాటి దగ్గర వీటి దగ్గర పంపించి వాళ్ళకి ఆ రెండు రోజులు పునరావాసం కల్పించి మమ అనిపించుకొని మళ్ళీ యథాస్థానాలకు పంపించేవాడు. నిర్మాణం పూర్తి అయిపోతే అసలు ఈ జిల్లా రాష్ట్రానికే తలమానికం అవుతుంది. ఈ నగర ప్రజలందరి తరపున, ఈ కృష్ణలంక వాసులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు.
ఉగ్రరూపం దాల్చిన కృష్ణమ్మను నిలువరించడంలో కీలకమైన రక్షణ గోడ నిర్మాణంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. ఎన్ని లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చినా కాలనీలు సహా నగరంలోకి చుక్క నీరు వెళ్లకుండా పటిష్ట చర్యలు తీసుకున్నారు.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక అన్న పనిని ఏ విధంగా చేసి చూపిస్తారో ఇది ఒక నిదర్శనం.
తరచూ ముంపునకు గురి కావడం వల్ల తమ ప్రాంతం అభివృద్ధికి నోచుకోవడం లేదని, ఇకపై పరిస్థితుల్లో పూర్తి మార్పు వస్తుందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కరకట్ట నిర్మాణాన్ని రెండు వేల పంతొమ్మిదికంతా పూర్తి చేసేలా సంకల్పంగా పెట్టుకుంది. దీనికోసం యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతుంది. ఈ కరకట్ట నిర్మాణం పూర్తయితే విజయవాడ ప్రకాశం బ్యారేజీ దిగున ఉన్నటువంటి వందలాది కాలనీలకు మహర్దశ పట్టనుంది. కాలనీవాసులు ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తున్నటువంటి ముంపు కష్టాలు ఇక శాశ్వతంగా తీరనున్నాయి. కెమెరామెన్ ఎంఎస్ కలిసి వెంకటరమణ, ఈటీవీ న్యూస్, విజయవాడ.